నమస్తే, welcome to Aadhan. నేను దీప్తి మధుసూదన్ రెడ్డి. ఈ రోజు మనతో పాటు ఎంఏ ఆస్ట్రాలజీలో గోల్డ్ మెడల్ సాధించిన ప్రముఖ ఆస్ట్రాలజర్ అలాగే వాస్తు పండితులు రాఘవేందర్ గారు మనతో పాటు ఉన్నారు. ఆయనతో మాట్లాడదాం. నమస్తే అండి, ఎలా ఉన్నారు?
నమస్కారం. చాలా బాగున్నాను.
సో మనం కాన్స్టిట్యున్సీ వైజ్గా వెళ్ళాలంటే చాలా పెద్దగా అవుతుంది కాబట్టి ఒక్కసారి డిస్ట్రిక్ట్ వైజ్గా వెళ్దాం.
అవునండి, రైట్
శ్రీకాకుళం నుంచి స్టార్ట్ చేసి చిత్తూరు వరకు తీసుకుంటే, సో యా శ్రీకాకుళంలో ఎన్ని వచ్చే ఛాన్స్ ఉందంటారు?
రైట్. ఇక్కడ మీకు నేను ఒక విషయం చెప్పాలండి. మనం డిస్టిక్ వైడ్గా వెళ్ళబోయే ముందు ఆంధ్ర రాష్ట్రంలో ఉమ్మడి జిల్లాలు మొత్తం పదమూడు అండి.
ఓకే,
ఈ ఉమ్మడి పదమూడు జిల్లాల్లో ఒక తెలుగుదేశం పార్టీకి రాష్ట్రం మొత్తం మీద ఏ జిల్లాలో ఎక్కువ సీట్లు వస్తున్నాయి, ఏ జిల్లాలో తక్కువ సీట్లు వస్తున్నాయి ఖచ్చితంగా చెప్తాను.
ముందర చెప్తారు. ఓకే.
ఆ రకంగా తీసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా పదమూడు ఉమ్మడి జిల్లాలు ఉన్నాయండి. దీంట్లో టీడీపీ పార్టీ లేదా తెలుగుదేశం కూటమి పార్టీ కనుక తీసుకున్నట్లయితే అత్యధికంగా గుంటూరులో రాబోతుందని చెప్పుకోవచ్చు.
ఓకే.
మీరు గమనించినట్లయితే కాన్స్టిట్యున్సీల పరంగా తీసుకున్నట్లయితే ఎక్కువ కాన్స్టిట్యున్సీలు ఉన్నటువంటి జిల్లా మనకి వెస్ట్ గోదావరి వస్తుంది, పంతొమ్మిది అనుకుంటాను. అదే గుంటూరు పరంగా తీసుకున్నట్లయితే గుంటూరు ఉమ్మడి జిల్లాలో మొత్తం పదిహేడు నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ పదిహేడు నియోజకవర్గాల్లో టీడీపీ పద్నాలుగు సీట్లలో విజయాన్ని సాధిస్తుంది
ఓకే, ఆ మూడు ఏంటండి? YCP.
చెప్తానండి.
ఓకే.
అలాగనే ఇక్కడ జనసేన పార్టీ ఒక సీట్లో విజయాన్ని సాధిస్తుంది.
ఓకే,
అలాగనే వైఎస్ఆర్సీపీ పార్టీ మిగతా రెండు సీట్లలో గెలుస్తుంది.
రెండు. ఓకే.
అంటే రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి పదమూడు ఉమ్మడి జిల్లాల్లో తెలుగుదేశం పార్టీ అత్యధికంగా గుంటూరు జిల్లాలో సీట్లు సాధించబోతుంది. ఈ గుంటూరు జిల్లాలో కూటమి అవుట్ ఆఫ్ సెవెంటీను పదిహేను సీట్లని కైవసం చేసుకుంటుంది.
ఓకే.
YCP కేవలం రెండు సీట్లతోటి సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి అనేది ఏర్పడుతుంది.
ఓకే.
ఇక్కడ మరో అంశం కనుక తీసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీకి అత్యంత తక్కువగా వచ్చే సీట్లు ఏ కాన్స్టిట్యున్సీలో ఉన్నాయి లేదా ఏ జిల్లాలో ఉన్నాయనే అంశం కనుక తీసుకున్నట్లయితే ఇక్కడ కడప కడప కనుక తీసుకున్నట్లయితే ఇది అందరూ ఎక్స్పెక్ట్ చేసిందే.
ఓకే.
మొత్తం ఉమ్మడి కడప జిల్లాలో పది నియోజకవర్గాలు ఉంటే ఇక్కడ టీడీపీకి కేవలం మూడు సీట్లు మాత్రం వస్తున్నాయి.
ఓకే.
అంటే రాష్ట్ర వ్యాప్తంగా తెలుగుదేశం పార్టీకి అత్యంత తక్కువ వస్తే, ఒక జిల్లాలో తక్కువ వచ్చినట్టు ఎన్ని వస్తున్నాయి అంటే వరస్ట్ సినారియో మూడు సీట్లు వస్తున్నాయి అని చెప్పుకోవచ్చు.
ఓకే.
ఈ కడప జిల్లాలో వైఎస్ఆర్సీపీకి ఎన్ని పార్టీ ఎన్ని సీట్లు వస్తున్నాయి అంటే ఏడు సీట్లు వస్తున్నాయి.
ఓకే.
అదే మీరు వైఎస్ఆర్సీపీ పార్టీ కనుక తీసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా అత్యధికమైన సీట్లు ఏ జిల్లాలో వస్తున్నాయనే అంశం కనుక తీసుకున్నట్లయితే వీరికి అత్యధికంగా కర్నూలు జిల్లాలో వస్తున్నాయి.
ఓకే.
వైఎస్ఆర్సీపీ పార్టీకి ఈ కర్నూలు జిల్లా కనుక తీసుకున్నట్లయితే కర్నూలు జిల్లాలో మొత్తం పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయండి. ఈ పద్నాలుగు నియోజకవర్గాల్లో గాను వైఎస్ఆర్సీపీ పార్టీకి అత్యధికంగా పది వస్తున్నాయి.
ఓకే.
ఇక్కడ టీడీపీకి కేవలం నాలుగు మాత్రం వస్తున్నాయి. అదండి. అలాగే ఇక వైఎస్ఆర్సీపీ పార్టీకి అత్యంత తక్కువగా వచ్చే కాన్స్టిట్యున్సీ ఏదన్నా ఉంది అని అంటే విజయనగరం, సారీ వైజాగ్ కనుక తీసుకున్నట్లయితే వైజాగ్లో కేవలం ఒక్క సీటుతో సరిపెట్టుకోవాల్సిన పరిస్థితి అనేది ఏర్పడుతుంది.
ఓకే.
అంటే తెలుగుదేశం పార్టీకి రాష్ట్రం మొత్తం మీద ఉన్నటువంటి పదమూడు జిల్లాల్లో అత్యధికంగా గుంటూరు జిల్లాలో ఎక్కువ సీట్లు వస్తున్నాయి, కూటమితో కలుపుకొని పదిహేను. అలాగే ఈ YSRCP పార్టీకి రాష్ట్రం పదమూడులో రాష్ట్రంలో ఉన్న పదమూడు కాన్స్టిట్యున్సీల్లో పదమూడు జిల్లాల్లో అత్యధికంగా ఎక్కడ వస్తున్నాయి అంటే కర్నూలు జిల్లాలో వస్తున్నాయి, అక్కడ పది వస్తున్నాయి.
Kadapa, Kurnool.
మరి తక్కువ ఎక్కడ వస్తున్నాయి అని అంటే వైజాగ్లో కేవలం ఒక్క సీట్ వస్తుంది వైసీపీకి. టీడీపీకి అత్యంత తక్కువగా ఎక్కడ వస్తుంది? కడపలో మూడు వస్తున్నాయి.
Okay.
అంటే తక్కువ కనుక తీసుకుంటే వైసీపీకి ఒకటి వస్తుంది వైజాగ్, టీడీపీకి వచ్చేసి మూడు వస్తున్నాయి.
ఓకే
దీన్ని బట్టి మనం ఒక ఐడియా అనేది వచ్చేస్తుంది ఏ పార్టీ గెలవబోతుంది అనేది.
ఓకే so మొత్తానికి జగన్మోహన్ రెడ్డి వైజాగ్ని రాజధాని చేస్తాను అన్నప్పటికీ కూడా అక్కడే తక్కువ సీట్లతో గెలవబోతుంది.
అలాగే ఒక్క సీటు మాత్రం రాబోతుంది వైజాగ్లో. దాని గురించి ఇంకా నేను డీటెయిల్గా చెప్పే ప్రయత్నం చేస్తాను.
Sure. Yeah.
రాష్ట్ర వ్యాప్తంగా మొత్తం పదమూడు ఉమ్మడి జిల్లాలు కనుక ఉన్నట్లయితే ఈ పదమూడు ఉమ్మడి జిల్లాల్లో ఏ జిల్లాలో ఎన్ని సీట్లు వస్తాయి అనేది యాజ్ పర్ అస్ట్రాలజీ నా ఒపీనియన్ చెప్పే ప్రయత్నం చేస్తున్నాను. శ్రీకాకుళం జిల్లా కనుక తీసుకున్నట్లయితే ఈ శ్రీకాకుళం జిల్లాలో మొత్తం పది నియోజకవర్గాలు ఉన్నాయి. ఈ పది నియోజకవర్గాలకు గాను టీడీపీ ఏడు కాన్స్టిట్యున్సీల్లో విజయాన్ని సాధించబోతుంది. అలాగే YCP వచ్చేసి మూడు సీట్లలో గెలవబోతుంది. విజయనగరము బొత్స సత్యనారాయణ గారు అక్కడ మొత్తం లీడ్ రోల్ పోషిస్తూ ఉంటారు, అక్కడ ఒక లెజెండ్గా పేరుంది వారికి.
ఎస్.
అయితే ఈ విజయనగరం జిల్లాలో మొత్తం తొమ్మిది అసెంబ్లీ కాన్స్టిట్యున్సీలు ఉన్నాయండి. ఈ తొమ్మిది నియోజకవర్గాలకు గాను వైఎస్ఆర్సీపీ ఆరు సీట్లలో గెలవబోతుంది, టీడీపీ కేవలం మూడు సీట్లలో గెలవబోతుందని చెప్పుకోవచ్చు.
ఓకే.
అలాగే వైజాగ్ కనుక తీసుకున్నట్లయితే ఈ వైజాగ్ ఉమ్మడి వైజాగ్ జిల్లాలో మొత్తం పదిహేను నియోజకవర్గాలు ఉన్నాయి. దీంట్లో టీడీపీ పార్టీ తొమ్మిది సీట్లలో గెలుస్తుంది, జనసేన పార్టీ నాలుగు సీట్లలో గెలుస్తుంది, అలాగే BJP ఒక సీట్లో గెలుస్తుంది. అంటే వెరసి పద్నాలుగు సీట్లలో కూటమి గెలుస్తుంది, కేవలం ఒక సీట్లో వైఎస్ఆర్సీపీ గెలుస్తుందని చెప్పి చెప్పుకోవచ్చు. అలాగే ఈస్ట్ గోదావరి కనుక తీసుకున్నట్లయితే ఈస్ట్ గోదావరిలో మొత్తం పంతొమ్మిది కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి. బహుశా రాష్ట్ర వ్యాప్తంగా అత్యధికమైనటువంటి నియోజకవర్గాలు ఉన్నటువంటి జిల్లా బహుశా ఈస్ట్ గోదావరి అనుకుంటా, పంతొమ్మిది ఇంకా అంత వేరే జిల్లాల్లో లేవనుకుంటా. సో ఈ ఈస్ట్ గోదావరి జిల్లాలో పంతొమ్మిది ఉన్నాయి. ఈ పంతొమ్మిది నియోజకవర్గాల్లో టీడీపీకి అత్యధికంగా పది సీట్లు వస్తున్నాయి, జనసేన పార్టీకి ఐదు వస్తున్నాయి, BJP పార్టీకి ఒకటి వస్తుంది. అంటే కూటమికి మొత్తం కలిపి పదహారు సీట్లు వస్తున్నాయి అవుట్ ఆఫ్ నైన్టీన్. కేవలం మూడు సీట్లు మాత్రమే మీకు చెప్తానండి, మీకు తర్వాత చెప్తాను.
ఈ మూడేంటండి అసలు YCP?
సో ఈ ఈస్ట్ గోదావరిలో YCP కేవలం మూడు మాత్రమే వస్తున్నాయి. ఇప్పుడు మీరు అడిగారు కదండి ఈస్ట్ గోదావరిలో ఉన్నటువంటి ఈ పంతొమ్మిదిలో YCP గెలిచేటువంటి మూడు సీట్లు ఏమిటి అని. తుని, ఈ తునిలో మంత్రిగా చేసినటువంటి దాడిశెట్టి రాజా గారు గెలుస్తున్నారండి.
ఓకే.
అలాగే మరో సీట్ వచ్చేసి
సో యనమల దివ్య గారు ఓడిపోతున్నారు.
అవునండి.
మ్మ్.
రామచంద్రపురం అండి. ఈ రామచంద్రపురంలో పిల్లి సూర్యప్రకాష్ గారు పోటీ చేస్తున్నారు.
ఓకే.
టీడీపీ పార్టీ నుంచి సుభాష్ గారు పోటీ చేస్తున్నారండి.
మ్మ్.
సో రామచంద్రాపురంలో YCP గెలుస్తుందండి.
మ్మ్.
YCP పార్టీ గెలిచేటువంటి రెండో సీట్ అండి ఇది.
మ్మ్.
ఆ తర్వాత మూడో సీట్ వచ్చేసి రంపచోడవరం అండి.
మ్మ్.
ఈ రంపచోడవరంలో YCP పార్టీ నుండి ధనలక్ష్మి గారు పోటీ చేస్తున్నారు. టీడీపీ నుంచి మిరియాల శిరీష గారు పోటీ చేస్తున్నారండి. సో ఈ ఈ సీట్లో YCP వస్తుందండి. అంటే ఓవరాల్గా ఈస్ట్ గోదావరిలో రంపచోడవరం ఒకటి, ఆ తర్వాత
ఓకే. తుని, రామచంద్రాపురం.
తుని, రామచంద్రాపురం, ఈ మూడు కాన్స్టిట్యున్సీల్లో YCP అనేది వస్తుందండి.
Okay, next west Godavari.
ఆ తర్వాత వెస్ట్ గోదావరి కనుక తీసుకున్నట్లయితే ఈ ఉమ్మడి వెస్ట్ గోదావరి జిల్లాలో మొత్తం పదిహేను కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయండి.
మ్మ్.
ఈ పదిహేను కాన్స్టిట్యున్సీల్లో టీడీపీ అత్యధికంగా ఎనిమిది సీట్లలో విజయాన్ని సాధిస్తుంది.
మ్మ్. మ్మ్.
జనసేన పార్టీ ఐదు సీట్లలో విజయాన్ని సాధిస్తుంది.
మ్మ్.
YCP రెండు సీట్లకి పరిమితం అవుతుంది. అంటే అవుట్ ఆఫ్ ఫిఫ్టీన్ కాన్స్టిట్యున్సీల్లో కూటమి అనేది పదమూడు సీట్లలో గెలవబోతుందని చెప్పి చెప్పుకోవచ్చు.
మ్మ్. మ్మ్.
అలాగనే కృష్ణా జిల్లా, ఈ ఉమ్మడి కృష్ణా జిల్లాలో మొత్తం పదహారు నియోజకవర్గాలు ఉన్నాయండి.
మ్మ్.
ఈ పదహారు నియోజకవర్గాలకు గాను టీడీపీ పదకొండు సీట్లలో గెలుస్తుందండి.
పదకొండు.
పదకొండు నియోజకవర్గాల్లో గెలుస్తుంది.
మ్మ్.
జనసేన ఒక సీట్లో గెలుస్తుంది.
మ్మ్.
BJP ఒక సీటు, విజయవాడ వెస్ట్ సుజనా చౌదరి గారు మనం ఎంతోమంది డిస్కస్ గెలుస్తున్నారండి.
గెలుస్తున్నారు ఆయన. ఓకే.
టైట్గా ఉంది, బట్ గెలిచే అవకాశాలు ఎక్కువగా ఉన్నాయి. ఆ తర్వాత YCP రెండు లేదా మూడు సీట్లు గెలిచే అవకాశం ఉందండి.
మ్మ్. మ్మ్.
ఆ తర్వాత గుంటూరు కనుక తీసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా టీడీపీ సా అత్యధికమైన సీట్లు సాధించేటువంటి జిల్లా ఏదైనా ఉందంటే అది గుంటూరు అని ఆల్రెడీ డిస్కస్ చేసుకున్నాం మనము.
మ్మ్.
ఈ గుంటూరులో ఉమ్మడి గుంటూరు జిల్లాలో మొత్తం పదిహేడు నియోజకవర్గాలు ఉంటే ఇక్కడ టీడీపీ అత్యధికంగా పద్నాలుగు సీట్లను కైవసం చేసుకుంటుంది.
మ్మ్. మ్మ్.
జనసేన ఒక సీటును సాధిస్తుంది. YCP రెండు సీట్లను సాధిస్తుందండి.
మ్మ్.
తర్వాత ప్రకాశం జిల్లాలో మొత్తం పన్నెండు నియోజకవర్గాలు ఉన్నాయి ఉమ్మడి ప్రకాశం జిల్లాలో.
మ్మ్.
ఈ ఉమ్మడి ప్రకాశం జిల్లాలో టీడీపీ పది సీట్లలో విజయాన్ని సాధించబోతుంది. వైఎస్ఆర్సీపీ పార్టీ రెండు సీట్ల విజయాన్ని సాధిస్తుంది అని చెప్పి చెప్పుకోవచ్చండి.
మ్మ్. ఓకే.
నెల్లూరు జిల్లా కనుక తీసుకున్నట్లయితే ఉమ్మడి నెల్లూరు జిల్లాలో మొత్తం పది నియోజకవర్గాలు ఉన్నాయి.
మ్మ్.
ఇక్కడ టీడీపీ ఆరు సీట్లు గెలుస్తుంది. అలాగే YCP రెండు సీట్లు గెలుస్తుంది. రెండు బాగా టైట్గా ఉన్నాయి. ఈ రెండు కూడా కొంచెం YCPకే ఎడ్జ్ ఉందని చెప్పి చెప్పుకోవచ్చు.
మ్మ్. ఓకే.
తర్వాత కడప జిల్లా కనుక తీసుకున్నట్లయితే ఈ కడప జిల్లాలో ఆల్రెడీ మనం డిస్కస్ చేసామండి.
మ్మ్.
మొత్తం పది నియోజకవర్గాలు ఉన్నాయి.
ఎస్.
ఈ పది నియోజకవర్గాల్లో YCP ఏడు సీట్లు గెలుస్తుంది, టీడీపీ మూడు సీట్లు గెలుస్తుంది అని చెప్పి చెప్పచ్చు.
మ్మ్. మ్మ్. ఓకే.
తర్వాత కర్నూలు జిల్లా కనుక తీసుకున్నట్లయితే ఈ కర్నూలులో మొత్తం పద్నాలుగు కాన్స్టిట్యున్సీస్ ఉన్నాయి.
మ్మ్.
ఈ out of fourteen Y S R C P party పది సీట్లు గెలుస్తుంది, టీడీపీ నాలుగు సీట్లు గెలుస్తుంది.
ఓకే.
ఆ తర్వాత అనంతపురం, ఈ అనంతపురంలో మొత్తం పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయి.
మ్మ్.
దీంట్లో టీడీపీ పార్టీ పదకొండు సీట్ల విజయాన్ని సాధించబోగా వైఎస్ఆర్సీపీ పార్టీ రెండు, కాంగ్రెస్ ఒకటి. అంటే అనంతపురం జిల్లాలో టీడీపీకి అత్యధికంగా పదకొండు సీట్లు రాబోతున్నాయండి.
ఓకే ఓకే ఈ రెండు ఏంటండి YCP?
YCP కేవలం రెండే వస్తున్నాయి. అనంతపురంలో ఒకటి తాడిపత్రి అండి. YCP సా సాధించేటువంటి సీట్లలో తాడిపత్రి ఒకటి ఉంది. ఈ తాడిపత్రిలో వైఎస్ఆర్సీపీ అభ్యర్థి కేతిరెడ్డి పెద్దారెడ్డి, అలాగే టీడీపీ నుంచి జేసీ అస్మిత్ రెడ్డి గారు ఉన్నారు. ఇక్కడ ఫైట్ అయితే చాలా టైట్గా ఉంది, బట్ YCP కి ఇక్కడ బాగా ఫేవర్గా ఉందని చెప్పుకోవచ్చు. అలాగనే మరొక కాన్స్టిట్యున్సీ కనుక తీసుకున్నట్లయితే ధర్మవరం అండి. ఈ ధర్మవరంలో YCP నుంచి కేతిరెడ్డి వెంకటరామరెడ్డి గారు పోటీ చేస్తున్నారు. వీరు గెలుస్తారని చెప్పుకోవచ్చు.
నెక్స్ట్ చిత్తూరు.
ఈ చిత్తూరు ఉమ్మడి చిత్తూరు జిల్లాలో మొత్తం పద్నాలుగు నియోజకవర్గాలు ఉన్నాయండి. ఈ పద్నాలుగు నియోజకవర్గాల్లో టీడీపీ వచ్చేసి అత్యధికంగా తొమ్మిది నియోజకవర్గాల్లో విజయాన్ని సాధించబోతుంది. YCP వచ్చేసి ఐదు నియోజకవర్గాల్లో విజయాన్ని సాధిస్తుంది.
ఓకే.
సో ఓవరాల్గా స్టేట్ కనుక తీసుకున్నట్లయితే
సో ఇక్కడ పొత్తులో భాగంగా జనసేన గెలిచే అవకాశం అయితే లేదంటారు చిత్తూరులో.
టీడీపీ ఎక్కడండి? చిత్తూరులో టీడీపీకి అదే జనసేనకి సీట్లు ఏం కనపట్లేదండి,
తిరుపతి.
అక్కడ ఛాన్స్ లేదు.
ఓకే, రైట్.
అదే సో ఓవరాల్గా తీసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా కూటమికి నూట ఇరవై నాలుగు సీట్లు అని చెప్పానండి. అందులో భాగంగా టీడీపీకి నూట ఐదు, జనసేనకి పదహారు, బీజేపీకి మూడు, అలాగే వైఎస్ఆర్సీపీ పార్టీకి యాభై, కాంగ్రెస్ పార్టీకి ఒకటి రాబోతున్నాయి అన్నమాట.
ఓకే, మీరు చెప్పిన మూడులో ఒకటి సుజనా చౌదరి, మరో ఇద్దరు
పెన్మెత్స విజయ్ కుమార్ గారు మరొక సీటు నేను మరలా చెప్తాను మీకు.
ఓకే.
తర్వాత రాష్ట్ర వ్యాప్తంగా కనుక తీసుకున్నట్లయితే రాష్ట్ర వ్యాప్తంగా ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి. ఈ ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాల్లో ఏ పార్లమెంట్ స్థానాల్లో ఎవరు గెలుస్తారు, అసలు ఏ పార్టీకి ఎన్ని సీట్లు వస్తాయి అనేది మనం డిస్కస్ చేద్దాం.
షూర్.
ఆ రకంగా తీసుకున్నట్లయితే ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాల్లో రెండు పార్లమెంట్ స్థానాల్లో జనసేన గెలుస్తుంది.
ఓకే.
ఆ జనసేన గెలవబోయేటువంటి కాన్స్టిట్యున్సీ పేర్లు కనుక తీసుకున్నట్లయితే కాకినాడ నుండి ఉదయ్ శ్రీనివాస్ గారు గెలుస్తున్నారు, మంచి మెజారిటీతో గెలవబోతున్నారు.
ఓకే. ఓకే.
రెండోది వచ్చేసి మచిలీపట్నం బాలశౌరి గారు, వీరు కూడా మంచి మెజారిటీతో గెలవబోతున్నారు.
Okay.
సో జనసేన రెండు సీట్లు గెలిచేస్తుంది.
ఓకే.
ఇక బీజేపీ కనుక తీసుకున్నట్లయితే రాజంపేట, నర్సాపురం, రాజమండ్రి, అనకాపల్లి ఈ నాలుగు సీట్లు గెలుస్తుందని చెప్పుకోవచ్చు.
ఓకే, రాజంపేట కూడా గెలుస్తారా?
నూటికి నూరు రూపాయలు. ఈ రాజంపేటలో నల్లారి కిరణ్ కుమార్ రెడ్డి గారు ఎక్స్ ముఖ్యమంత్రి, Chief minister గారు ఓటు వాళ్ళు గెలుస్తున్నారు.
ఓకే, నాలుగు స్థానాలు. Chief minister, yeah.
నర్సాపురంలో శ్రీనివాస్ వర్మ గారు గెలుస్తున్నారు. రాజమండ్రిలో పురంధేశ్వరి గారు గెలుస్తున్నారు.
ఓకే.
అనకాపల్లిలో సీఎం రమేష్ గారు గెలుస్తున్నారు. సో BJP గెలుచుకునేటువంటి ఈ నాలుగు సీట్లు మీరు చెప్పాను, రాజంపేట, నర్సాపురం, రాజమండ్రి, అనకాపల్లి.
Okay. ఓకే.
ఇక వైఎస్ఆర్సీపీ పార్టీ మనం ఆరు సీట్లు గెలవబోతుంది ఎంపీ సీట్ల నుంచి అనుకున్నాం. దీంట్లో ఒకటి నంద్యాల, రెండు కడప, మూడు తిరుపతి, నాలుగు ఏలూరు, ఐదు విజయనగరము, ఆరు అరకు.
ఓకే. Okay. ఓకే. సో మొత్తానికి విజయనగరం ఫ్యామిలీ అంతా గెలిచేస్తుంది.
<laughs> లెజెండరీ ఫ్యామిలీస్ అండి.
ఓకే. యా.
వ్యక్తిగతంగా వాళ్ళకి వాళ్ళ మీద ప్రజలకు చాలా అభిమానం ఉంది.
ఓకే.
రాజకీయంగా కామెంట్స్ రకరకాలుగా ఉండొచ్చేమో కానీ జాతకాలు కూడా చాలా బాగున్నాయి అన్నమాట.
ఓకే.
తర్వాత తెలుగుదేశం పార్టీ గెలిచేటువంటి పార్లమెంట్ స్థానాలు కనుక తీసుకున్నట్లయితే కర్నూలు
కర్నూలు గెలుస్తారు. ఓకే.
ఖచ్చితంగా అండి, నాగరాజు గారు ఖచ్చితంగా గెలుస్తున్నారు. అలాగే అనంతపురము లక్ష్మీనారాయణ గారు అక్కడ పోటీ చేస్తున్నారు, వారు కూడా గెలుస్తారు.
ఓకే.
హిందూపురం నుంచి పార్థసారథి గారు, చిత్తూరు నుంచి ప్రసాదరావు గారు, నెల్లూరు నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి గారు, ఒంగోలులో మాగుంట శ్రీనివాసరెడ్డి గారు, బాపట్లలో కృష్ణప్రసాద్ గారు, నరసరావుపేటలో లావు కృష్ణదేవరాయ రాయలు గారు, గుంటూరు నుంచి పెమ్మసాని చంద్రశేఖర్ గారు, విజయవాడ నుంచి కేశినేని చిన్ని గారు, అమలాపురం నుంచి హరీష్ గారు, వైజాగ్ నుంచి శ్రీభరత్ మన బాలకృష్ణ గారి అల్లుడు వారు గెలుస్తున్నారు. శ్రీకాకుళం నుంచి ఎర్రన్నాయుడు గారి అబ్బాయి కింజరపు రామ్మోహన్ నాయుడు గారు గెలుస్తున్నారండి. సో ఇవన్నీ కూడా పదమూడు సీట్లు.
ఓకే.
సో ఓవరాల్గా తీసుకున్నట్లయితే ఉన్నటువంటి ఆంధ్రప్రదేశ్లో ఉన్నటువంటి ఇరవై ఐదు పార్లమెంట్ స్థానాల్లో రెండు జనసేన, నాలుగు బీజేపీ, పదమూడు టీడీపీ పార్టీ వెరసి పంతొమ్మిది సీట్లు కూటమికి వస్తున్నాయి, ఆరు సీట్లు వైసీపీకి వస్తున్నాయి అండి.
ఓకే. సో ఓవరాల్గా చూసినట్లయితే మొత్తానికి టీడీపీ ప్రభంజనం సృష్టించబోతుంది అనేది అర్థమవుతుంది.